మీ అందరికి శుభాభివందనములు. యెహోవాగొప్పవాడు. యెహోషువ 24:15. యెహోవాను సేవించడం మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవరిని సేవించెదరో? నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరు. అమోరీయుల దేశమును మీరు నివసించుతున్నారు, వారి దేవతలను సేవించెదరు. నేడు మీరు కోరుకొనుడి. మీరు ఎవరిని సేవింప కోరుకుని నన్ను నేనును నా ఇంటి వారును యెహోవానే సేవించెదము. యెహోషువయు అతని కుటుంబమును యెహోవాను సేవించుటకు ఆయనలో ఉన్న గొప్పతనమేమి? 1, స్వస్థపరిచే దేవుడు. నిర్గమ 15:26. నీ దేవుడు అయిన యెహోవా మాట శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నింటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగు చేసిన రోగములలో దేనిని మీకు కలుగు చేయను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. 2, అమాలేకీయుల మీద యుద్ధం చేసి విజయమునిచ్చిన దేవుడు. నిర్గమ 17:15. అక్కడ మోషే యెహోవా నామమున ఒక బలిపీఠం కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టెను. అనగా అమాలేకుల మీద విజయమునిచ్చిన దేవుడు అని పేరు పెట్టెను. 3, మిద్యానీయుల మీద జయమిచ్చి సమాధానమునిచ్చిన దేవుడు. న్యాయాధిపతులు 6:24. అక్కడ గిద్యోను యెహోవా నామమున ఒక బలిపీఠం కట్టి యెహోవా సమాధానకర్త అని పేరు పెట్టెను. అది నేటికి అబీయెజెరీయుల ఒప్రాలో ఉన్నది. 4, మంచి కాపరిగా ఉండి మనల్ని చక్కగా నడిపించుతున్న దేవుడు. కీర్తనలు 23:1. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా గిన్నె నిండి పొంగి పొర్లి పారుచున్నది. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవాధిపతి, జీవము కలిగిన తండ్రి, మీ పరిశుద్ధ బంగారు పాదములకు కృతజ్ఞత వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. నాయన, మీ దివ్యమైన మాటలను వినిన మీ బిడ్డలను, వారి కుటుంబంలో, వారి సంఘములను నిండారులుగా దీవించి ఆశీర్వదించండి ప్రభువా.
నాయన ప్రభువా దేవా, నాయన సంతానం లేని వారికి సంతానం అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం అనుగ్రహించండి, రక్షణ కోరుకుని వారికి రక్షణ అనుగ్రహించమని యేసు ఉన్నతమైన పరిశుద్ధమైన నామంలో స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు సమర్పించి మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you all. ఈ మెసేజ్ని షేర్ చేసిన వారందరికీ, సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ యెహోవా నిండారులుగా దీవెనలు ఆశీర్వాదములు కుమ్మరించును గాక. ఆమేన్, ఆమేన్.